Welcome to Point Media. Young rebel star Prabhas తాజాగా సలార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి సంచలన విజయాన్ని నమోదు చేసిన విషయము తెలిసిందే. ఇక అందరి దృష్టి prabhas హీరోగా nagaswin దర్శకత్వంలో రూపొందుతున్న kalki two eight nine eight A D పై ఉంది. ఈ సినిమా పాన్ ఇండియా మూవీ కాదు, అంతకు మించి అంటూ చిత్ర యూనిట్ సభ్యులు మొదటి నుంచి చెబుతూనే ఉన్నారు. ఈ సినిమాలో హీరోయిన్ గా దీపికా పదుకొనే నటిస్తోంది. మరో కీలక పాత్రలో Bollywood star heroine Disha Patani నటిస్తున్న విషయము తెలిసిందే. రీసెంట్ గా ఫిల్మ్ యూనిట్ అంతా కలిసి kalki two eight nine eight A D shooting ను దిశా పటాని ముగించింది అంటూ ప్రకటించారు. హీరోయిన్ కు సమానమైన పాత్రను దిశా పటాని పోషిస్తోంది. ఆమె పాత్ర సినిమాకు అత్యంత కీలకంగా ఉంటుందంటూ మేకర్స్ గతంలో ప్రకటించిన విషయము తెలిసిందే. సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి పాత్రలో దిశా పటానీని చూడబోతున్నామని కూడా సమాచారం అందుతోంది. prabhas మరియు దిశా పటాని కాంబో సన్నివేశాలు ఉంటాయా లేదా అనే విషయంలో మాత్రం మేకర్స్ స్పష్టమైన క్లారిటీ లేదు. కానీ విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం దిశా పటాని పాత్ర కథలో కీలకంగా ఉంటుందట. ఈ సినిమా యూనివర్సల్ సబ్జెక్ట్ అయిన టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో రూపొందింది. సైన్స్ ఫిక్షన్ కథాంశంతో రూపొందిన ఈ సినిమాను వైజయంతి movies బ్యానర్ లో భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. అమితాబ్ బచ్చన్ తో పాటు ఇంకా ఎంతో మంది స్టార్స్ ఈ సినిమాలో కనిపించబోతున్నారు. ఇక prabhas కెరీర్ లో రీసెంట్ గా సలార్ మంచి హిట్ ని అందుకుంది. అలాగే కల్కితో పాటు సలార్ టూ, రాజా డీలక్స్ లాంటి సినిమాలు కూడా prabhas లైనప్ లో ఉన్నాయి. ఇక kalki మూవీని nagaswin చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. మహానటితో ఫేమస్ అయిన nagaswin ఈ సినిమాపై తన లైఫ్ ని పెడుతున్నట్లుగా కూడా అనౌన్స్ చేశారు. అంటే అంత ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా బడ్జెట్ విషయంలో కూడా ఎక్కడా తగ్గకుండా ప్రొడక్షన్ విలువలు హై స్థాయిలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాపై prabhas అభిమానుల్లో భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయని అనటంలో ఏమాత్రం సందేహం లేదు.